ఆంధ్రప్రదేశ్లో వెలువడిన ఎగ్జిట్ పోల్ ఫలితాల మీద ఎవరికీ ఏమీ పాజిటివ్ ఒపీనియన్ లేదు. వాళ్ళు పెద్ద సర్వేలు చేశారని చెప్పినా కూడా ఎవరూ నమ్మడం లేదు. ఎందుకంటే అంత దారుణమైన, కనీసం నిజం అనే పదానికి ఆమడ దూరంలో చాలామంది ఆగిపోయారు కూడా. చాలామంది ఇవి ఒక పంచాంగ శ్రావణాలతోనే బహులుస్తున్నారు, అంతకుమించి మాట్లాడుకోవడానికి ఏమీ లేదు అని. తాజాగా India Today, my Axis India వాళ్ళు మ్యాక్సిమం వైసీపీకి 77 సీట్ల వరకు వచ్చే అవకాశం ఉంది, అంతకుమించి రావు, మ్యాక్సిమం 77 దగ్గర ఆగిపోతుంది అని వాళ్ళు ఇచ్చిన సర్వే మీద కూడా చాలాసార్లు వాళ్ళ తప్పైంది. ఈసారి వాళ్ళు చేసిన సర్వే మీద అలా సర్వే ఫలితాలు రాగానే ఇమ్మీడియట్గా ఇలా ఆమ్ ఆద్మీ పార్టీ స్పందించింది. ఆమ్ ఆద్మీ పార్టీ ప్రధాన కార్యదర్శి శర్మ గారు, పివిఎస్ శర్మ అంటే రిటైర్డ్ ఐఏఎస్ కూడా, మాజీ ఐఏఎస్ కూడా ఆయన. ఆ శర్మ ప్రధాన కార్యదర్శి ఆమ్ ఆద్మీ పార్టీకి స్పందించుకుంటే ఆయన ఏమంటారంటే, ఇదొక బద్ధకమైన సర్వే, ఇదొక సోమరిపోతుల సర్వే, ఇది కరెక్ట్ పల్స్ ఎప్పుడు పట్టాలో కానీ వీళ్ళకి తెలియలేదు, కరెక్ట్ పల్స్ ఎప్పుడు పట్టాలో తెలియలేదు. సాయంత్రం 4 గంటలు అయ్యేసరికి వీళ్ళ సర్వే ఫలితాలు మూసుకొని ఆఫీసులకు వచ్చారు. వాస్తవం అదే. అసలైన పోలింగ్ 4 నుంచి అర్ధరాత్రి 12 వరకు జరిగింది. కంప్లీట్గా YSR Congress party vote bank అంతా ఓట్లు వేసిన టైం అది. వీళ్ళకి అర్థం కాని విషయం ఏంటి అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి కంప్లీట్ స్ట్రాటజీ, అది జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీ అది. ఆయన స్ట్రాటజీని వీళ్ళు, అంటే జగన్ స్ట్రాటజీ అనే పల్స్ని వీళ్ళు పట్టలేకపోయారు, బొక్కబోర్ల పడతారు. మళ్ళీ వైసీపీ అధికారంలోకి రాబోతుంది, జగన్ ముఖ్యమంత్రి కాబోతున్నాడు మళ్ళీ. వీళ్ళంతా బద్దకస్తులు, బద్ధకంతో చేసిన సర్వేలని మాజీ ఐఏఎస్, ఆమ్ ఆద్మీ పార్టీకి ప్రధాన కార్యదర్శిగా అయినటువంటి పివిఎస్ శర్మ గారు అయితే ఈ పోల్స్ మీద, ఎగ్జిట్ పోల్, మరి ముఖ్యంగా India Today, my Axis India ఈ పోల్స్ మీద, ఈ ఎగ్జిట్ పోల్ ఫలితాల మీద ఆయన చేసినటువంటి కమెంట్స్, అసలు జగన్ స్ట్రాటజీ ఇది, జగన్ స్ట్రాటజీ అనే పల్స్నే వీళ్ళు పట్టలేకపోయారు, వీళ్ళేం సర్వే ఫలితాలు చెప్పేది. 4 నుంచి 12 వరకు అదే అసలైన జగన్ ఓటు, ఖచ్చితంగా వైసీపీ అధికారంలోకి రాబోతోంది అని ఆమ్ ఆద్మీ పార్టీ అయితే ఓపెన్గానే డైరెక్ట్గానే కమెంట్ చేశారు. ఈ సర్వేలన్నీ కనుక బద్దకపు సర్వేలు ఇవి, ఏది నోటికొస్తే ఏది చేతికొస్తే ఆ వంటకం వండిచ్చేశారు. వాళ్ళ చేతికొచ్చిన వంటకం అనేది వండిచ్చేశారు. అంతకుమించి వాళ్ళు అసలు కరెక్ట్గా ఈసారి సర్వేలు చేయలే, జగన్ పల్స్నే పట్టలేకపోయారు, జగన్ చాలా స్ట్రాటజిక్గా వెళ్ళారు ఈసారి అని చెప్పి ఆమ్ ఆద్మీ పార్టీ కూడా స్పందించడం ఇంట్రెస్టింగ్.